నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఈ మధ్య ఎక్కువగా హైకోర్టు పోలీసుల పైన ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మరి ఇటీవల చూసుకున్నట్లయితే డీజీపీని కూడా హెచ్చరించింది. అసలు అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకు పదే పదే పోలీసుల పైన హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది? ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే వివిధ కేసుల గురించి హైకోర్టు ఎక్కువగా పోలీసులను, అదేవిధంగా మెయిన్గా చూసుకున్నట్లయితే డీజీపీని కూడా హెచ్చరిస్తుంది సార్. ఏంటి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకని పదే పదే పోలీసుల పైన ఆగ్రహం వ్యక్తం చేస్తుంది హైకోర్టు?
ఇప్పుడు అంటే ఈ వారం 10 రోజుల్లోనూ తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో చోరీ ఆ విషయంలో ఒకసారి డీజీపీ గారిని ఏకంగా డైరెక్ట్గా మందలించారు కోర్టు వారు. అలాగే ఒక వ్యక్తిని కస్టోడియల్ టార్చర్ గురించి నడవలేని విధంగా కొడతారని పేపర్లో కూడా వచ్చింది వాడు. నెక్స్ట్ అప్పుడెప్పుడో కేసు 7-8 ఏళ్ళు అయినా కానీ సింగ్ కేసులో కనీసం మీరు కౌంటర్ దాఖలు చేయలేదని చెప్పేసి చెప్తా పేపర్లో వచ్చిన వార్త ఏంటంటే, అప్పట్లో పట్టించుకునేవారు కాదు, నిర్లక్ష్యంగా ఉండేవారు పోలీసు వారు జగన్మోహన్ రెడ్డి హయాంలో, గత హయాంలో. ఇప్పుడు ఏకంగా లెక్కలేనితనం ప్రదర్శిస్తున్నారు అనేటువంటిది పేపర్లో వచ్చిన వార్త ఇది. మన న్యాయమూర్తి అటువంటి వ్యాఖ్యలు చేశారు లేదో పూర్తిగా కన్ఫర్మేషన్ లేదు, ఎందుకంటే మనం ఎవరికైనా సమాచార సాధనాల ద్వారానే ఏ విషయమైనా తెలుస్తుంది, దాని మీదే స్పందనలు ఉంటాయి. మొట్టమొదటిగా పరకామణికి సంబంధించి నిజంగానే ఆ కేసు ఏమైందనేటువంటిది ఒక తదనంతరం వార్తలు రావట్లా. పరకామణి సంబంధించి ఒక అతను దొంగతనం చేసాడు, స్పష్టంగా వీడియోలో విజువల్స్ వచ్చినాయి, సీసీ కెమెరా విజువల్స్. అతను దాంతో ఆస్తులు పోగుపెట్టాడు. దాన్ని వైసీపీ నేతలు కరుణాకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా దొబ్బి అతను తప్పించారు. ఆ విషయాన్ని అతనే బయటకు వచ్చి చెప్పాడు అనేటువంటిది వార్తలు వచ్చినాయి. తర్వాత దానికి సంబంధించిన కంటిన్యూస్గా వాళ్ళు చర్యలు ఏం తీసుకున్నారు అనేటువంటి వార్తలు రాలేదు. దాని మీద కోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. నిజమే, మరి డెఫినెట్గా ఎవరో ఒకరు మాట్లాడాలి దాని గురించి, ఎందుకు అలా జరిగింది అనేటువంటిది పోలీస్ డిపార్ట్మెంటు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అంటే ఏ రకమైన ఒత్తిళ్ళు ఉన్నాయా? ఒత్తిళ్ళు ఉండడానికి అవకాశం లేదు, ఎందుకంటే ప్రభుత్వం వైసీపీది కాదు. కాబట్టి ఇక్కడ కరుణాకర్ రెడ్డిని ఎవరన్నా కాపాడుతున్నారా? కాపాడే అవకాశం లేదు, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం మీద రోజు నిత్యం విషం కక్కుతున్నాడు, చైర్మన్ గారి మీద విషం కక్కుతున్నాడు. కాబట్టి వాళ్ళు కూడా అతను వదిలిపెట్టి ప్రసక్తి లేదు. అలాగే మిగతా వైసీపీ నాయకుల మీద అక్కడ ఏం జరుగుతుంది, ఇది కంప్లీట్గా డిపార్ట్మెంట్ నిర్లక్ష్యంగానే భావించాలి. రెండు, పోలీసులు కస్టోడియల్ టార్చర్ మీద ఎవరిని కస్టోడియల్ టార్చర్ చేసినా మానవ హక్కుల ఉల్లంఘనే. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ప్రయోగించడాన్ని ఆక్షేపిస్తున్నారు అందరూ, ఎవరు ఒప్పుకుంటలా. కానీ న్యాయస్థానాలు ఇప్పుడు చాలా స్వేచ్ఛగా, చాలా పద్ధతిగా వ్యాఖ్యానాలు చేయగలుగుతున్నారు. ఎందుకంటే న్యాయమూర్తులు ఇటీవల కాలంలో బ్యాడ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అని కూడా మాట్లాడారు సోషల్ మీడియా గురించి.
అలాగే ఇలాగ ఎంత దారుణంగా నడవలేకుండా కొడుతున్నారా అని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఎప్పుడుదో కేసు ఇన్నాళ్ళు పట్టిందా మీకు కౌంటర్ దాఖలు చేయడానికి అని చెప్పేసి కూడా అంటున్నారు. నిజంగానే న్యాయమూర్తులు ధన్యవాదాలు చెప్పాలి మనం, ఎందుకంటే వాళ్ళు కూడా సామాన్య ప్రజల్లాగానే స్పందన తెలియజేస్తున్నారు. ప్రజల్లో ఉన్న గూడు కట్టుకుని ఉన్న అనుమానాలని, వాళ్ళ మనసులో ఉన్న భావాలని వాళ్ళు చెప్పగలుగుతున్నారు. అట్ the same time చాలామందిలో ఉన్న సందేహం కూడా తీర్చాలి వాళ్ళు. ఇలాంటి వ్యాఖ్యల ద్వారా అయినా సరే సందేహం తీర్చాలి. అంటే వాళ్ళ తీర్పులను కానీ వాళ్ళ వ్యవహార శైలిని కానీ ఎవరు తప్పు పట్టలేరు, ఆపాదించలేము. కానీ ఇలాంటి వ్యాఖ్యలు ఎలా అయితే చేశారో అలాగే ప్రజలకు, సామాన్య ప్రజలకు ఉపశమనం కోసం జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ఆర్థిక నేరస్తుడు ఈ దేశం విస్తుపోయేంత పెద్ద ఆర్థిక నేరం చేసి 12 సంవత్సరాల ఒక 2-3 నెలల చిల్లర అతను బెయిల్ మీద ఎందుకు తిరుగుతున్నాడు, కనీసం విచారణకు ఎందుకు హాజరవ్వట్లేదు, హాజరవ్వకపోవటానికి ఏ వ్యవస్థలు విఫలమైనవి, ఏ దర్యాప్తు సంస్థలు విఫలమైనవి అనేటువంటిది కూడా ఒకసారి న్యాయమూర్తి గారు వ్యాఖ్యానిస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా క్రితం ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేకపోతే న్యాయమూర్తి గారు ఒక ఆయన ఆర్థిక నేరస్తులు ఉగ్రవాదుల కంటే ప్రమాదం అని చెప్పారు, వ్యాఖ్యానించారు. రాజకీయ నాయకుల మీద నేరాలు ఆరోపించబడితే వాటి సత్వరం పరిష్కారం చేయాలని చెప్పేసి, వాటి మీద దర్యాప్తు చేసి విచారణ జరిపించాలని చెప్పేసి, ఒక సంవత్సరం లోపల తీర్పులు వెలువడాలని చెప్పేసి వ్యాఖ్యల రూపంలోనే అయినా సరే అంత పెద్దవాళ్ళ నోట్లోంచి వచ్చినాయి అంటే అది శాసనం లాంటిదే, అది కూడా ముందుకెళ్ళా. ఇక్కడ ఇంకా అనేక కేసులు ఉన్నాయి మనకు తెలిసినవి, దేశంలో ఎన్నో ఉండొచ్చు కానీ మనకు తెలిసినవి. వివేకానంద రెడ్డి గారి కేసు ఎందుకు అలా వెళ్తుందో, మేము దర్యాప్తు ఆపేసామంటారు. దీని మీద కూడా ఘాటు వ్యాఖ్యలు సిబిఐ మీద చేస్తే బాగుంటుంది. ఒకానొకప్పుడు చెప్పారు పంజరంలో చిలక అని చెప్పేసి అన్నారు కోర్టు వారు. ఈ దేశం అంతా కూడా నిజమే కదా, న్యాయమూర్తులు దేవుడితో సమానం నిజంగానే వ్యాఖ్యానించారు అనుకున్నా. అలాగే ప్రజలకు ఒక ఉపశమనం కలిగించే మాట ఇటువంటిది, మేము ఉన్నాం మీ తరపున, చట్ట ప్రకారం సాక్ష్యాధారాల ఆధారంగా తీర్పులు ఇచ్చినా మా మనసులో భావాలను మీతో పాటు షేర్ చేసుకుంటున్నామని కొన్ని వ్యాఖ్యలు చేస్తే ప్రజలు కనీసం ఉపశమనం కలుగుద్ది, శిక్ష పడినా పడకపోయినా. ఇది నడవలేకుండా కొడతారా అన్న వ్యాఖ్యలు రఘురామకృష్ణరాజు గారి విషయం, ఆయన్ని ఒక ఎంపీ, భారత పార్లమెంటు అంటే ఈ దేశంలో చట్టాలు చేసి ఈ దేశానికి దిశ దశ చూపించే ఒక దేవాలయం, అటువంటి దాంట్లో సభ్యుడైన ఆయన్ని అత్యంత దారుణంగా కొట్టి చంపడానికి చూసినప్పుడు న్యాయస్థానాలే కాపాడి ఆయన్ని నిజంగానే. కానీ అప్పుడు అభిశంసన లేదు. దానికి పాల్పడ్డ వాళ్ళని వాళ్ళు తక్షణం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా శిక్షించగలిగిన పూర్తి స్థాయి అధికారాలు న్యాయమూర్తులకు మాత్రమే ఉన్నాయి. అక్కడ కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన పోలీసు అధికారుల మీద ఆనాడు చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఆయన్ని ఆసుపత్రి, ప్రైవేటు ప్రభుత్వ హాస్పిటల్లో పరీక్షలు చేయించి అప్పుడు వాళ్ళ ముందు ప్రవేశపెట్టమన్నారు. కానీ ఆయన అరెస్ట్ చేశారు, జైలు సబ్ జైలు పంపేశారు.
అదేంటి మేము ఆదేశాలు ఇచ్చిన సబ్జెక్టుకి ఎందుకు పంపించారన్న విషయంలో ఇప్పుడు ప్రవేశపెట్టను అన్నారు. ఇక ఇప్పుడు కుదరదండి, రూల్స్ అయ్యో ఏదో చెప్పారు వాళ్ళు. ఇలాగా కోర్టు ఆదేశాన్ని యథేచ్ఛగా బేఖాతరు చేశారు పోలీసులు. ఇలాంటి కోకొల్లలుగా జరిగినాయి. ఆ వాళ్ళ ప్రజలందరూ ఆక్రోశంతో చాలా ఆవేదనతో ఉన్నారు, ఏంటి ఏమైపోతుందని. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని కేసు నమోదు చేయకుండా పట్టుకొచ్చి తర్వాత కేసు నమోదు చేసి ఆయనకు ఆధారాలు మనీ ట్రయల్ చూపించకపోతే కూడా ఆయనకు రిమాండ్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అది కరెక్టేనా? అంటే వాళ్ళు కూడా సమాధానం జవాబుదారీ ఉండాలి. ఇప్పుడు న్యాయస్థానాలైనా ప్రభుత్వాలైనా ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజలకు జవాబుదారీగా ఉండి తీరాల్సిందే. కొన్ని తీర్పులు రిజర్వ్లో పెట్టేసి వేళ్ల తరబడి మొరగబెట్టేస్తున్నారు. ఏం కారణం ఏంటి? మీకేమొచ్చింది బాధ తీర్పు ఇవ్వటానికి? వాళ్ళ విచక్షణే. ఆ విచక్షణాధికారాన్ని అలా దుర్వినియోగం చేయించేవరన్నా అంటే వివాదాస్పదంగా తీసుకోకూడదు. వాళ్ళు మంచి మనసుతో ఒక పౌరుడి ఆవేదనను అర్థం చేసుకోవాలి. మరి ఖచ్చితంగా ఇవాళ నిన్న చేసిన వ్యాఖ్యలు కరెక్టే. ఒకప్పుడు ఒకలాగా ఒకప్పుడు ఒకలాగా మాట్లాడుతున్నప్పుడు మంచికి వాల్యూ తగ్గిపోతుంది కదా. మీరు చేసిన మంచి వ్యాఖ్యలు, సమాజాన్ని ఉద్ధరించడానికి చేసిన పనులు, వాటి విలువ తగ్గిపోతుంది కదా. డెఫినెట్గా పోలీస్ డిపార్ట్మెంటు ఒక్కొక్కసారి అస్సలు సరిగ్గా పనిచేయట్లా. నన్ను గానట్టు చూస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు సుమోటోగా స్వీకరించి వాళ్ళంతటా వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిన చోట కూడా ఎవరో ఒకళ్ళ ఆదేశాల కోసం చూస్తున్నారు. ఇది ఎలాగా ఏ వైపుకి వెళ్తున్నాం? ఈ సిస్టమ్ని డిస్టర్బ్ చేసిన వాడిని అందరు కలిపి రోడ్డు మీద వదిలేశారు. ఒక 10-15 ఏళ్ళ నుంచి ఈ సిస్టమ్ అంతా కూడా అక్రమాస్తులతోటి అక్రమంగా సంపాదించిన డబ్బుతో ఈ దేశాన్ని శాసిస్తున్న వ్యక్తులు మీరు వాళ్ళందరూ వదిలేస్తే తర్వాత ఎంత ఆవేదన చెందినా ఎన్ని వ్యాఖ్యలు చేసినా అట్లా ప్రయోజనం ఏముంటుంది ఏంటండి? ఇప్పుడు కొన్ని విషయాల్లో నేరస్తులు యథేచ్ఛగా ధైర్యంగా ఎందుకుంటున్నారు అనేటువంటిది మీకు మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. సిస్టమ్ కరెక్ట్గా పనిచేసి మనం తప్పు చేస్తే తప్పించుకోలేము అనేటువంటి భావన ఏ వ్యవస్థ కల్పించలేకపోతుంది. మనం తప్పు చేసినా పర్వాలేదు, మనం దర్జాగా బయట తిరగచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని మీరు కలిగించిన తర్వాత అన్ని వ్యవస్థలు కలిపి, శాసన వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు అలాగే కల్పించింది. దానికి ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బ్యాచ్. మిథున్ రెడ్డి లాంటోడు హ్యాపీగా ఈ దేశాలకు వెళ్ళి రావగలుగుతున్నాడు. ఇంకా వాళ్ళకి ఏం నష్టం జరిగింది? దేశం పరువు పోతుంది అనేటువంటి ఆలోచన కొంతమందికి లేదు, పెద్ద నాయకులకి. ఇటువంటి వాడిని పంపించకూడదని. సరే వాళ్ళు పంపిస్తానన్నాగా నా అడ్డుకోవడానికి కదా వ్యవస్థలు ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, చాలా కీలకమైన నిర్ణయం, దాన్ని అడ్డుకున్నారా లేదా? తెలంగాణలో చట్ట ప్రకారం పోయారు కదా, అలాగే దీన్ని కూడా చేయాలి కదా. ఇది ఇలాంటి వ్యత్యాసాల వల్ల వ్యవస్థల మీద నమ్మకం పోతుంది.
అపోహలు కలుగుతున్నాయి, అనుమానాలు కలుగుతున్నాయి. ఈ అనుమానాలు అపోహలు తొలగించాల్సిన బాధ్యత ఆయా వ్యవస్థలో వాటికి అధిపతులుగా ఉన్నవాళ్ళు, ఖచ్చితంగా విచక్షణాధికారం కలిగిన వాళ్ళు విచక్షణతోటే పనిచేయాలి.
సార్ ఇక్కడ ఇంకోటి సార్, కొందరేమో న్యాయ వ్యవస్థలకే సవాల్ విసురుతున్నారు. మీరన్నట్టుగా చాలా మందికి న్యాయ వ్యవస్థలపై నమ్మకం పోయిందని చెప్తున్నారు. ఏంటి అసలు ఇప్పుడు న్యాయవాదులకైనా న్యాయమూర్తులకైనా ఈ పరిస్థితి ఏంటంటారు?
అంటే మన చట్టంలో కొన్ని, మన చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో అన్ని వెసులుబాట్లు కూడా ఉంటాయి. ఇక్కడ మన చట్టాలు ఏం చెప్తాయంటే నేరస్తుడిగా నిరూపించబడే వరకు కూడా అతను ముద్దాయిగా ఉన్నంతసేపు అతని హక్కులు ఉంటాయి. అతని హక్కుల్ని పరిరక్షించడానికి రాజ్యాంగం ప్రకారం అతనికి సంక్రమించిన హక్కులు కాపాడడానికి అందరూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు. At the same time the ugly face of democracy కూడా అదే. ఎందుకంటే అది నటోరియస్ క్రిమినల్ అయినా సరే ఇప్పుడు కసబలాంటి ఎలా పోషించారు అలాంటిదే దీన్ని. ఎందుకంటే వాళ్ళకి ఈ చట్టం రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఆ సాక్ష్యాధారాలు నిరూపించలేకపోతే కళ్ళ ముందు మర్డర్ చేసినా కానీ దాన్ని చెప్పలేరు. ఆ సాక్ష్యం చెప్పాలి ఒకడు వచ్చి, జడ్జి గారు అన్నా ఏ న్యాయమూర్తి అయినా ఎవడో ఒకటి అవునండి నేను చూశానండి అటు చంపడం అని చెప్పాలి. అది చెప్పకపోతే ఆయన ఏం చేయలేడు, ఆయన చూసినా సరే. అయితే ఇక్కడ కొంత విచక్షణాధికారాలు ఉంటాయి, దాన్ని ఉపయోగించి ఈ నేరస్తుడు బయట తిరగకూడదు, ప్రమాదం అనేటువంటి ఆలోచన చేయట్లేదు దురదృష్టవశాత్తు. మాకు ఎందుకు వచ్చిన గొడవ అన్నట్టుగా ఉంటున్నారేమో మరి. దీనివల్ల వాళ్ళు మంచిగా చేసిన వ్యాఖ్యలు కూడా అపార్థాలు వస్తున్నాయి, దాని మీద విమర్శ వస్తుంది. కొన్ని వ్యవస్థల్ని, కొంతమంది వ్యక్తుల్ని, వ్యవస్థలకు అధిపతుల్ని విమర్శించకూడదు, వాళ్ళకి ఆపాదించకూడదు, అది కంటెంప్ట్ అవుద్ది అనేటువంటి భావన కూడా చిరిగిపోతూ ఉంది జనాల్లో. ఆ భయం పోతుంది, బరితెగింపు వచ్చేస్తుంది. ఆ అవకాశం కూడా మనకి అన్ని వ్యవస్థల్లోకి శాసన వ్యవస్థ, ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, పొలిటికల్ సిస్టమ్, వీటి మీద ఆధారపడి ఉంది ప్రజాస్వామ్యం. ఇందులో ఒక రకంగా అన్ని వ్యవస్థలో కూడా మంచినీటి బావిలో విషం కలిసినట్టు కొంచెం కలుషితమైనవి. వీటన్నిటిలోకి ఎంతో కొంత బెటర్ పొలిటికల్ సిస్టమే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి 5 సంవత్సరాలకి ఖచ్చితంగా పరీక్ష ఎదుర్కోవాలి, మిగతా వాళ్ళకి అది లేదు. కేవలం ఎగ్జిక్యూటివ్ వ్యవస్థకి అయితే ఇంకా మేకేసి దిగ్గొట్టుకున్నట్టే. 30 ఏళ్ళ సర్వీస్లో వాళ్ళకి ఏమో అసలు బెడదే లేదు, చాలా రక్షణలు ఉన్నాయి వాళ్ళకి. విచక్షణాధికారం కలిగిన వాళ్ళు కూడా రక్షణలు ఉన్నాయి. మీడియా ఫోర్త్ ఎస్టేట్ ఇష్టం. ఇది వరకు చాలా నిజాయితీగా పనిచేసిన వాళ్ళు కూడా వాళ్ళు పనిచేయలేకపోతున్నారు. ఆ వ్యవస్థ మీద కూడా రాజకీయ పార్టీలుగా, కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా విడిపోయి ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ఎంతో కొంత భయం భక్తులతో ఉండేవాళ్ళు పొలిటికల్ సిస్టమే. ఎందుకంటే వాళ్ళు 5 ఏళ్ళకి ఒక పరీక్ష, వీళ్ళు ఎవరికి లేదు, ఎవరికి పరీక్ష లేదు. కాబట్టి మిగతా ఈ ముగ్గురు కూడా వాళ్ళు ఎవరు మార్చాలి, ఇందులో ఎవరు తప్పు చేసినా న్యాయ వ్యవస్థ సరిచేస్తుంది. ఆ న్యాయ వ్యవస్థ మీద అనుమానాలు వచ్చేలాగా మాట్లాడుతున్నారు అందరూ, వాళ్ళు కూడా అలాగే ఉంటున్నారు. దీన్ని ఎవరు పరిష్కారం చేయాలనేటువంటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కనీసం పట్టుమని ఒక 100 సంవత్సరాలు కూడా ప్రజాస్వామ్య దేశం మనల్ని మనం పరిపాలించుకోవడంలో ఇలాంటి వ్యత్యాసాలు, ఎగుడు దిగుళ్ళు, వైఫల్యాలు, ప్రజల పట్ల బాధ్యత లేని పాలకులు వ్యవస్థలో అనేటువంటిది చాలా దురదృష్టకరం అండి. ఎందుకంటే వలస పాలకులు ఏకంగా వందల వేల సంవత్సరాలు పరిపాలించేశారు మనల్ని, ఏ నొప్పి లేకుండా.
మనకు స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు 76 ఏళ్ళు అవుతుంది. దీనికే మనం అపసపాలు పడుతున్నాం. ఎవరికి సంతృప్తి లేదు, నిరాశ నిస్పృహలతో ఉన్నారో. ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంలాగానే ఉన్నాం. ఇప్పుడు ఎవరన్నా పెట్టుబడులు తీసుకొచ్చారనుకోండి, దానికి మోకాలు అడ్డుతూ ఉంటారు. ఆ విషయంలో కోర్టులు చాలా వరకు చాలా క్లీన్గా ఇచ్చినాయి. పెట్టుబడులు భూములు ఇవ్వకపోతే మీకు ఎలాగా పెడతారు పెట్టుబడి, ఉద్యోగాలు ఎలాగ వస్తాయి, నోరు మూసుకుండాని. ఇలాంటి కొన్ని మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగని చెప్పేసి ఇలాంటి దొంగలు వదిలేస్తుంటే కూడా మనం చూస్తూ ఊరుకోలేం కదా. ఇది చూసుకోవాలి జాగ్రత్తగానే. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అండి ఇది. అసలు ఎవరిని ఏమనాలో, శివలింగం మీద తేలు లాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. తేలు విషపూరితమైంది, శివలింగం మీద ఉంది. రాజ్యాంగము చట్టరక్షణలో ఉన్న వాళ్ళు మనం ఏమనలేము. అలాగని చెప్పి వాళ్ళు చెడ్డవాళ్ళు కూడా కాదు. ఆ పరిస్థితులకు అనుగుణంగా ఎవరో ఒకళ్ళు ప్రభావితం చేయగలుగుతున్నారు వాళ్ళని. వాళ్ళు కూడా కాంటపట్టి సిచ్యువేషన్లో ఏం చెప్పాలో తెలియని అయోమయం పరిస్థితి కూడా వచ్చేసింది. వాళ్ళు అతీతులుగా ఉండాల్సిన వాళ్ళు వాళ్ళు అతీతులు కాదని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు. సిస్టంలోనూ చాలామంది దర్యాప్తు సంస్థలు కానీ పాలకులు కానీ ఎవరన్నా. ఇదంతా కూడా దీన్ని సరిచేయాలంటే మళ్ళీ మరో స్వతంత్ర పోరాటం రావాలి, అది రాదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.